చూడండి, ఓకే, ఈ పత్రాలు పట్టుకో.
చదవండి, ప్రమాణ పత్రాలు.
ఏడు వాడు వెంకటేశ్వర లేడు.
రాయలేదు, అది ఇంకోటి ఒకటే రాసి కదా. రెండు రాసి రెండు ఇంకోటి ఏమైనా రాసి మూడుది కావాలా? ఆల్రెడీ ఒకటి రాసింది, ఇంకో రెండు రాయమని చెప్పాను.
రెండు
చదివినట్టు చెప్పాడు. రెండు రాయమని రెండు ఫారాలు ఉంటాయి.
ఇప్పుడు వధువు వధువు ప్రమాణం చేస్తుంది. బుర్రా పరిణత పరిణత అనమ్మా, నేను చెప్పింది పరిణత, జిల్లా మహబూబాబాదు, మండలం బయ్యారం.
బుర్ర పరిణిత, జిల్లా మహబూబాబాద్, మండలం బయ్యారం,
చక్కగా నిలుసో, ఇటు వంకరుంటావు ఎందుకు? బయ్యారం గ్రామ వాస్తవ్యులైన
బయ్యారం గ్రామ వాస్తవ్యులైన
వాస్తవ్యులైన బుర్రా రామకృష్ణ పద్మావతి గార్ల
బుర్ర రామకృష్ణ పద్మావతి గారి కుమార్తె అయిన పరిణిత అను నేను వీరెడ్డి నవీన్, జిల్లా మహబూబాబాద్, మండలం బయ్యారం,
కుమార్తె అయిన పరిణత అను నేను వీరెడ్డి నవీను, జిల్లా మహబూబాబాదు, మండలం బయ్యారం, బయ్యారం గ్రామ వాస్తవ్యులైన
బయ్యారం గ్రామ వాస్తవ్యులైన
శ్రీ వీరెడ్డి రాంబాబు
శ్రీ వీరెడ్డి రాంబాబు జ్యోతి గార్ల కుమారుడైన
జ్యోతి గార్ల కుమారుడైన నవీన్ని ఇష్టపడి ఇరువురం పరస్పరం ఒకరినొకరం అర్థం చేసుకొని అందరి సమక్షంలో వివాహం చేసుకుంటున్నాము.
నవీన్ని ఇష్టపడి ఇరువురం పరస్పరం ఒకరికి ఒకరు అర్థం చేసుకుని అందరి సమక్షంలో అందరి
అందరి సమక్షంలో వివాహం చేసుకుంటున్నాము.
అందరి సమక్షంలో
వీరెడ్డి నవీను పెద్దగా రాదురా, అమ్మాయి అన్నంత సౌండ్ రాదే.
వీరెడ్డి నవీన్,
జిల్లా మహబూబాబాదు, మండలం బయ్యారం, బయ్యారం గ్రామ వాస్తవ్యులు బుర్రా రామకృష్ణ పద్మావతి గార్ల కుమార్తె అయిన పరిణితను ఇష్టపడి ఇరువురం పరస్పరం ఒకరినొకరం అర్థం చేసుకొని మీ అందరి సమక్షంలో వివాహం చేసుకుంటున్నాము.
జిల్లా మహబూబాద్, మండలం బయ్యారం, బయ్యారం గ్రామ వాస్తవ్యులు బుర్రా రామకృష్ణ పద్మావతి గార్ల కుమార్తె అయిన పరిణీతను ఇష్టపడి ఇరువురం పరస్పరం ఒకరినొకరు అర్థం చేసుకొని మీ అందరి సమక్షంలో వివాహం చేసుకుంటున్నాం.
ఇప్పుడు ఇద్దరు కలిసి ప్రమాణం చేయండి. నేటి నుండి కొద్ది వినండి, మేము ఇరువురం భార్యాభర్తలుగా మా దాంపత్య జీవితమును ఆదర్శవంతంగా గడపగలమని మీ అందరి ముందు
నేటి నుండి మేము ఇరువురం భార్యాభర్తలంగా మా దాంపత్య జీవితం ఆదర్శవంతంగా గడపగలమని మీ అందరి ముందు
మీ అందరి
ప్రమాణం చేస్తున్నాము.
ప్రమాణం చేస్తున్నాము.
మా జీవితంలో
మా జీవితంలో
మా జీవితంలో
ఎదురయ్యే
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 కష్ట సుఖాలలో
కష్ట
కష్ట సుఖాలలో ఇరువురం సమాన బాధ్యతలు వహిస్తూ
ఇరువురం సమాన బాధ్యత వహిస్తూ రాబోయే రోజుల్లో మాకు కలగబోయే సంతానాన్ని దేశభక్తులుగా తీర్చిదిద్దగలమని సమాజం ఎడల మరియు మా ఉభయ కుటుంబాల ఎడల
రాబోయే రోజుల్లో మాకు కలగబోయే సంతానాన్ని దేశభక్తులుగా తీర్చిదిద్దగలమని సమాజం ఎడల మరియు మా ఉభయ కుటుంబాల ఎడల
ఎడల మాకు గల బాధ్యతలను సక్రమంగా నిర్వహించగలమని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
మాకు గల బాధ్యతలను సక్రమంగా నిర్వహించగలమని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ఈ క్షణం వరకు వరుడు నవీను, వధువు పరిణత ఇప్పుడు దాంపత్యం ఒకటైనరు కాబట్టి, ఆలు మొగలు అయినరు కాబట్టి ఈ పూట నుంచి శ్రీమతి నవీన్గా పరిణతని స్వీకరించాల్సిన అవసరం ఉంది కాబట్టి పార్టీ పద్ధతిలో ఆదర్శ వివాహం జరిపాము. ప్రమాణం కూడా చేశారు కాబట్టి అధ్యక్షుల వారు అదేవిధంగా అమ్మాయి అబ్బాయి ప్రమాణ పత్రాల మీద సంతకాలు చేస్తారు.
హలో, అవునా? వస్తా వస్తా ఉండు, వస్తాను ఉండవా? నువ్వు ఫోన్ చేసేదాకా ఇక్కడ తర్వాత మళ్ళీ మాట్లాడతాం.
ఇక్కడ సంతకం పెట్టు.
సరే సరే. సరే.
మూడు ఇట్లా.